హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేనైతే బాగున్నాను. అయితే నేను ఒక విషయం చెప్పాలని అనుకుంటున్నాను. అసలు యూట్యూబ్లో మనకి మానిటైజేషన్ కాకుండా అమౌంట్ వస్తుంది, అది మనం చూసుకోవచ్చు అని చెప్పి చాలామంది ఇప్పుడు నాకులాగే న్యూ యూట్యూబర్స్ వేరే ఛానల్స్ చూసి వాళ్ళు మనకి అమౌంట్ వస్తుంది, ఈ విధంగా చూసుకోవచ్చు, మానిటైజేషన్ కాకపోయినా సరే రెవెన్యూ చూసుకోవచ్చు అని చెప్పి చాలా వీడియోస్ అయితే వస్తున్నాయి. నేను కూడా అలా ఒక వీడియో చూసి రెవెన్యూ చూసుకున్నాను. చూసుకుంటే నాకు సిక్స్ హండ్రెడ్ డాలర్స్ వరకు అందులో ఉన్నాయి. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసి ఫోర్ మంత్స్ అవుతుంది దగ్గర దగ్గర. థౌజండ్ అబవ్ ఉన్న సబ్స్క్రైబర్స్ నాకైతే. కానీ మౌనిటైజేషన్ కాకుండా మనీ వస్తుందని నాకు తెలియదు. నేను ఆ వీడియో చూసే వరకు రెవెన్యూ ఎలా చూసుకోవచ్చు అని చెప్పి నేనైతే చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. సిక్స్ హండ్రెడ్ వరకు డాలర్స్ ఉన్నాయి. ఆ dollar eighty seven eighty two eighty rupees చూసుకున్నా రఫ్గా ఫార్టీ థౌజండ్ దాకా వస్తుంది కదా అని నేను చాలా ఇంకా అలా ఆల్టర్నేట్ డేస్ చూసుకునేదాన్ని. ఒక వీడియో అయిన తర్వాత మళ్ళీ ఎన్ని డాలర్స్ యాడ్ అయినాయి ఏంటి అలా చూసుకుంటూ ఉండేదాన్ని. అయితే మొన్న నేను చూసాను టెక్ ఛానల్లో మనకు అసలు మానిటైజేషన్ కాకుండా రెవెన్యూ రాదని, అదంతా కూడా అలాగా చూసుకోవడం అన్నది ఫేక్ అని అని టెక్ ఛానల్లో మాధురి గారు ఉన్నారు కదా, ఆ వీడియోలు చూస్తూ ఉంటాను, ఫాలో అవుతూ ఉంటాను నేను. అయితే ఆ వీడియో చూశాను. చూసిన తర్వాత అవునా రాదా, అయితే మా ఈ సిక్స్ హండ్రెడ్ డాలర్స్ నాకు ఏవి రావన్నమాట, అయితే ఇప్పుడు దాకా నేను చూసుకున్నదంతా కూడా కరెక్ట్ కాదు అని చెప్పి నేను చాలా ఫీల్ అయ్యాను. అయితే మరలా సరే ఆ టూ డేస్ తర్వాత మళ్ళీ నేను ఏమంటున్నానంటే సర్లే ఇంకా మనకు మానిటైజేషన్ అయిన తర్వాత మనీ వస్తుంది, అప్పుడు దాకా మనీ రాదు అని అనుకున్నాను. ఓకే, కానీ తర్వాత మళ్ళీ ఒక వీడియో చూశానండి యూట్యూబ్లో నేను. మానిటైజేషన్ కాకపోయినా సరే మరి రెవెన్యూ ఈ విధంగా చూసుకోవచ్చు, మీకు రెవెన్యూ వస్తుంది, రెవెన్యూ యాడ్ అవుతుంది అని చెప్పి. ఇప్పుడు కొత్తగా వాళ్ళు కూడా మనలా యూట్యూబ్ చేసేవాళ్ళు, వాళ్ళనేమో నేను తప్పట్టట్లేదు. కానీ ఇలాగా మనం ఎన్నో వీడియోస్ చూస్తాము, మనం తెలియని నేర్చుకుంటాం యూట్యూబ్లో చూసి. కొన్ని కొన్ని యూట్యూబర్స్ కొత్తగా మనం ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు యూట్యూబ్ చూసి నేర్చుకుంటాం చాలా వరకు. వాళ్ళకు కూడా ఏం తెలీదు, వాళ్ళు కూడా మామూలుగా వీడియో చూసి చేస్తున్నారు వాళ్ళు కూడాను, వాళ్ళు కూడా మనలాగే యూట్యూబర్స్ కాబట్టి. కానీ ఏంటంటే మనకి రెవెన్యూ కాకుండా మనీ వస్తుందని అది మనకు థాట్ వస్తుంది కదా, అది చాలా హ్యాపీగా ఉంటుంది ఆ వీడియో చూసినప్పుడు. తర్వాత ఒకేసారి రాదు అని తెలిసేసరికి ఏమవుతుందంటే ఒకేసారి డిసప్పాయింట్ అవుతున్నాం కదా. అంటే మనకి యూట్యూబ్లో మనీ రావాలంటే మానిటైజేషన్ అవ్వాలి కంపల్సరీ. అయిన తర్వాత మన ఛానల్ వీడియోస్ మీద యాడ్స్ రావాలి. ఇది ఒకటే మన మనకి షూర్గా డ్యామ్గా జరిగేదనమాట. కానీ ఇప్పుడు వచ్చి మానిటైజేషన్ అవ్వకుండా రెవెన్యూ చూసుకోవచ్చు అన్నది అయితే మాత్రం అంతా ఫేక్. ఎవరో కూడా అలాంటి వీడియోలు చూసి నాకులాగైతే ఆశ పెట్టుకోవద్దు. నేనైతే ఇన్ని డాలర్స్ ఉన్నాయని చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. అది చూసి వచ్చేసరికి చాలా డిసప్పాయింట్ అయ్యాను ఒక త్రీ డేస్ వరకు. ఇప్పుడు ఇంకా అలా వీడియోస్ వస్తున్నాయి, మానిటైజేషన్ కాకుండా మనం రెవెన్యూ చూసుకోవచ్చని. మీరు అందరి వీడియోస్ చూడండి, నేను అందరి వీడియోస్ చూస్తాను, చూడండి. కానీ ఏదైనా సరే టెక్ టెక్ ఛానల్స్ ఉన్నాయి కదా, అవి చూసి మనం అందరం కూడా ఫాలో అవుదాం. యూట్యూబ్లో కూడా కొన్ని రూల్స్ ఉన్నాయి, ఆ రూల్స్ ప్రకారం ఫాలో అయితేనే మనకు మనీ వస్తుంది, లేకపోతే మనీ కూడా రాదు. అది మీ అందరికీ తెలిసిందే. నేనంటే కొత్తగా యూట్యూబ్ కొత్తగా పెట్టాను. అయితే అలా ఎవరో కూడా చూసి ఆ రెవెన్యూ చూసుకోవద్దండి. చూసుకున్న తర్వాత డిసప్పాయింట్ అవ్వద్దు. యాజ్ రూల్ ప్రకారంగా యూట్యూబ్ వాళ్ళు ఎలా చెప్తే అలాగా మనం ఫాలో అవుతాం. అందరికీ అదే ఆప్షను. నేనైతే చాలా డిసప్పాయింట్ అయ్యాను. అయినప్పటికీ కూడా మరలా వస్తున్నది ఇలాగా అని చెప్పి నేను చిన్న వీడియో చేసి పెడదాము. నేను న్యూగా యూట్యూబ్ స్టార్ట్ చేసిందని, నేను న్యూ కమర్నే, అలా నాకులా న్యూగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళు ఉంటారు కదా, అందుకని చెప్పి వాళ్ళ కోసం నేను చిన్న వీడియో చేసి పెడుతున్నాను. నాకు అబౌట్ థౌజండ్ సబ్స్క్రైబ్స్ అయ్యారు. నన్ను నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా చాలా thank you అండి. మా ఛానల్ పేరు తూర్పుగోదావరి రుచులు. మా కుకింగ్ వీడియోస్ని సపోర్ట్ చేయండి ఈ వీడియో చూసేవాళ్ళు. అయితే మానిటైజేషన్ అవ్వకుండా మాత్రం మనకు మనీ రాదు. ఇప్పుడు రెవెన్యూ చూసుకున్న అదంతా కూడా గాసిప్స్, మీరు ఎవరు కూడా దాన్ని నమ్మొద్దు. ఇప్పటికే చాలామంది తెలిసే ఉంటుంది ఇది. అయినప్పుడు నేను ఎప్పటి నుంచో చేసి పెట్టాలనుకుంటున్నాను. ఓకేనండి, బాయ్ అండి. మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ అండి.